ధర్మాచరణం ద్వారానే వ్యక్తి వికాసంతో పాటు సమాజ అభ్యుదయం జరుగుతుందని, ధర్మాచరణమే సర్వాంగీణ వికాసానికి కారణభూతమని తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ కార్యనిర్వాహకులు డాక్టర్ మల్లు వెంకటరెడ్డి అన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఆస్పారి మండలం కారుమంచి గ్రామంలోని శ్రీ జ్యోతిమూర్తి శ్రీ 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 దక్షిణామూర్తి స్వామి ఆశ్రమం నందు గత నాలుగు రోజుల నుండి జరుగుతున్న ధార్మిక, ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాలలో భాగంగా శుక్రవారం గోపూజ మరియు కుంకుమార్చన కార్యక్రమాలతో పాటు గ్రామంలో శోభయాత్రగా నగర సంకీర్తన నిర్వహించారు. మూడు రోజుల పాటు ప్రముఖ రంగస్థల కళాకారుడు పాయసం పెద్ద రంగారెడ్డి చేసిన ధార్మిక ప్రవచనాలు భక్తులను ఎంతగానో అలరించాయి.
ఓం శ్రీ గోమాత్రే నమః. తాంబూలం సమర్పయామి. ఓం సర్వదేవమయే దేవి సర్వదేవైరనుతే మాతర్మభిలాషిత.
వికృతై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతాహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వదాయ నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయీన్య నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావత్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం నిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్షై నమః. ఓం కామాక్షి నమః.
తీసుకున్నా వాటర్ తీసుకున్నా అడ్డాగా ఆ నీళ్ళు అందరికి ఇచ్చాడు రెడీ తీసుకున్నా.